దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథము నుండి మన పాఠము యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనము నుండి ముప్పై నాలుగో వచనం వరకు మనం గమనించినట్లయితే సంఘాన్ని దేవుడు ఏ విధంగా పోల్చాడు అనే విషయాన్ని గురించి మనం కూలసికంగా తెలుసుకుందాం. ఇందుకు చెడుతనము జరిగించినందుకు నీకు శ్రమ, నీకు శ్రమ, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. నీవు వీధి వీధిన గుళ్ళు కడితివి, మెత్తనైన బలిపీఠములు ఏర్పరిచితివి, ప్రతి అడ్డదోవన నీ బలిపీఠము కట్టి నీ సౌందర్యమును హేయక్రియలను వినియోగింపగా నీ యొద్దకు వచ్చిన వారందరికీ నీ పాదములు తెరిచి వారితో బహుగా వ్యభిచరించితివి. మరియు నీవు మంచిదియున్న నీ పొరుగువారైన ఐగుప్తులతో వ్యభిచరించి నీ జారత్వ క్రియలను పెంపు చేసినందుకు నాకు కోపము పుట్టించితివి. కాబట్టి నీవు నీకు విరోధి అయిన నీ జీవనోపాధిని తక్కువ చేసి నీ కామ వికార చేష్టలకు సిగ్గుపడిన నీ శత్రువులైన ఫిలిష్తీయులకు కుమార్తెలకు నిన్ను అప్పగించి తిని. అంతటితో తృప్తి నందక అశ్షూరీయుల వారితోనూ నీవు వ్యభిచరించితివి. వారితో కూడా జారత్వము చేసిన తృప్తి నొందకపోతివి. కనాను దేశము మొదలుకొని కల్దీయ దేశం వరకు నీవు బహుగా వ్యభిచరించితివి. నీవు అయినను తృప్తి నొందలేదు. నీ హృదయం ఎంత బలహీనమైపోయెను! సిగ్గుమాలిన వేశ్యక్రియలైన వీటన్నిటినీ జరిగించుటకై నీవు ప్రతి అడ్డదోవ గుళ్ళును ప్రతి రాజవీధిని యొక్క బలిపీఠములు కట్టుచు వేశ్య చేసినట్లు చేయక జీతము పుచ్చునొల్లక ఉంటివి. వ్యభిచారిణియగు భార్య తన పురుషుణ్ణి త్రోసివేసి అన్యులను చేర్చుకొనును గదా. పురుషులు వేశ్యకు పడుపు సొమ్మిచ్చెదరు కదా. నీ వెంటకాండ్రి వాళ్ళ నలుదిక్కుల నుండి వచ్చి నీతో వ్యభిచరించినట్లు వారికందరికీ నీవే సొమ్మిచ్చి వచ్చితివి, బహుమానాలను ఇచ్చుచూ వచ్చితివి. నీ జారత్వమునకు ఇతర స్త్రీల జారత్వమునకు భేదమేమనగా, వ్యభిచరించుటకు ఎవడైనను నీ వెంట తిరుగుటలేదు. నీవు పడుపు సొమ్ము ఇచ్చుటకు నీకు పడుపు సొమ్ము ఇచ్చుటనో లేదు. నీవే ఎదురు జీతం ఇచ్చితివి. ఇది నీకు వారికి కలిగిన భేదం. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.